Hi hello welcome to Devi cooking world. ఈరోజు ఏం చేసుకుంటున్నామంటే మటన్ గోంగూర చాలా ఈజీగా అండ్ టేస్టీగా ఉంటుంది. ఇది ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా ఉల్లిపాయలు అయితే చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. పచ్చిమిరకాయలు కూడా దీన్ని కుక్కర్లో అయితే వండుతున్నాను, ఎందుకంటే మటన్ బాగా మెత్తగా ఉడికిపోతుందని కుక్కర్లో అయితే చేస్తున్నాను అనమాట. దాంట్లో కుక్కర్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని తగినంత ఆయిల్ వేసుకొని ఉల్లిపాయలు కూడా వేసేసుకోవాలి. అందులో వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. నేను ఒక చేత్తో కెమెరాని కవర్ చేసుకుంటూ ఒక చేత్తో వంట చేస్తున్నాను. సో అందుకే ఉల్లిపాయలు ఒలిగిపోయినాయి అనమాట. గోంగూరను ముందుగా ఉడకబెట్టేసుకున్నాను. అందులో కొన్ని పచ్చిమిరపకాయలు అయితే వేసుకున్నాను అనమాట. వేసుకొని మెత్తగా ఉడకబెట్టుకొని పక్కన పెట్టుకున్నాను. ఈలోగా మటన్ని ఉప్పు పసుపు వేసుకొని బాగా కడిగేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఈలోగా ఆనియన్స్ అయితే వేగిపోయినాయి కదా, ఇందులోని ముందుగానే కడిగి పెట్టిన మటన్ కూడా వేసేసుకోవాలి. మటన్లోని పసుపు కాస్త ఉప్పు వేసుకొని కడుక్కుంటే బాగా నేను నీసు వాసన అది రాకుండా బాగుంటుంది అనమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంట్లో చేసుకున్నదే వేసుకోండి, బయట అయితే టేస్ట్గా ఉంటుంది అనమాట. అప్పటికప్పుడు ఆడుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే రుచిగా ఉంటుంది. సో 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసుకున్నాను. వేసుకున్న తర్వాత దాన్ని కూడా ఒకసారి కలిపేసుకొని కాస్త మగ్గనివ్వాలి. కాస్త మగ్గిన తర్వాత అందులోని కాస్త పసుపు అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఉడకబెట్టుకున్న గోంగూరని కూడా మిక్సీ చేసుకోవాలన్నమాట. మెత్తగా పేస్ట్ కింద చేసేసుకోవాలి. అది పక్కన పెట్టుకోవాలి. ఈలోగా మటన్లోని తగినంతగా కారం అయితే వేసుకోవాలి. కాస్త ఎక్కువే పడుతుంది, ఎందుకంటే గోంగూర వేస్తున్నాం కాబట్టి పుల్లగా ఉంటుంది కాబట్టి కాస్త కారం అయితే ఎక్కువే పడుతుంది, అండ్ టేస్ట్ కూడా బాగుంటుంది. తర్వాత కలిపేసుకున్న తర్వాత వాటర్ అయితే వేసుకోవాలి. వాటర్ అయితే వేసేసుకున్న తర్వాత విజిల్ పెట్టేసుకుని ఒక 20 విజిల్ దాకా వస్తే అప్పుడు మెత్తగా ఉడికిపోతుంది మటన్ అయితే, చాలా టేస్ట్గా ఉంటుంది. సో 20 విజిల్స్ అయితే వచ్చినాయి. ఆవిరి చల్లారిపోయిన తర్వాత తీసి మీకు చూపిస్తున్నాను. ఉడికిపోయింది కదా మటను, శుభ్రంగా ఉడికిపోయింది.
రుచికి సరిపడా ఉప్పు అయితే వేసుకోవాలి.
ఇప్పుడు ఏం చేయాలి?
వేసుకున్న తర్వాత దాంట్లోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకున్నాం కదా, ఇప్పుడు గరం మసాలా కూడా వేసేసుకోవాలి.
2 స్పూన్లు గరం మసాలా అయితే వేసుకుంటున్నాను. ఇది కలిపేసుకోవాలి. బాగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు వేసుకోవాలన్నమాట గోంగూర. ఒక 4 స్పూన్లు గోంగూర వేసుకుంటే సరిపోతుంది. పుల్ల పుల్లగా టేస్ట్గా చాలా బాగుంటుంది అనమాట. వేసుకొని గోంగూరను కూడా బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కాస్త దగ్గరికి అయ్యేంత వరకు మూత పెట్టుకొని కాస్త ఉడికించుకోవాలి. అంతే, చాలా టేస్టీగా ఉండే గోంగూర మటన్ అయితే రెడీ అయిపోయింది. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. mutton curry అయితే మాత్రం చాలా బాగుంటుంది, మీరు ఒకసారి ట్రై చేయండి.